Good afternoon all of you. Welcome to Anjan T V one News. దళిత బహుజన వర్గాల ఆశాజ్యోతి, భారతరత్న, భారత రాజ్యాంగ నిర్మాత స్వర్గీయ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ జయంతి కార్యక్రమము ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గం గుడిబండ మండల కేంద్రం నందు మాజీ ఎంపీపీ ఎల్కే నరసింహప్ప ఆధ్వర్యంలో, సీనియర్ జర్నలిస్ట్ బిహెచ్ రాయుడు నేతృత్వంలో, మాజీ సింగిల్ విండో అధ్యక్షులు చంద్రశేఖర్ సమక్షంలో సర్వోదయ కాలేజ్ ప్రిన్సిపాల్ కుమార్, వైసీపీ యువ నాయకులు సిఎన్ మంజునాథ్, వైసీపీ ఎస్సీసెల్ మండల అధ్యక్షులు కొంకల్ రమేష్ మరియు ఇతర తదితరులు ప్రముఖ ప్రధానంగా లౌకిక ప్రజాస్వామ్య దేశంగా రూపొందించి భారత విజ్ఞానాన్ని తప్పించి పేద ధనిక తేడా లేకుండా రాజ్యాధికారం పొందే విధంగా స్వేచ్ఛ, సమానత్వం, లౌకిక ప్రజాస్వామ్య దేశంగా ప్రపంచంలోనే ఒక విశిష్టమైన సంస్కృతి సాంప్రదాయాలను ఇనుమడింపజేసిన మహనీయులు, దళిత బహుజన వర్గాల ఆశాజ్యోతి, న్యాయవాదులు, భారత రాజ్యాంగ నిర్మాత, భారతరత్న స్వర్గీయ డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ జయంతి కార్యక్రమమును జరుపుకొని వారికి ఘన నివాళులర్పించారు. ఈ నేపథ్యంలో దేశం కోసం, సమాజం కోసం, ప్రజలందరి సంక్షేమం కోసం ఆయన ఆశయ లక్ష్య సాధనాలను, సిద్ధాంతాలను అన్ని వర్గాల ప్రజలు అనుసరించి, ఆచరించి ప్రజా అభివృద్ధికి దోహదం చేయాలని తెలియజేశారు.
ఈరోజు ఏప్రిల్ పద్నాలుగు బాబు డాక్టర్ అంబేద్కర్ జయంతి సందర్భంగా తాలూకా మండలం మండలం మరియు తాలూకాలోని దళిత నాయకులకు అందరికీ కృతజ్ఞతలు, ధన్యవాదాలు. ఈరోజు ప్రతి గ్రామాల్లో కూడా అంబేద్కర్ జయంతిని జరుపుకున్నారు, చాలా సంతోషం. కానీ అదేవిధంగా మా దళితుల దళితులంటే ఎస్సీ ఎస్టీలే కాక వేరే వర్గాలు కూడా పాల్గొని ప్రతి ఒక్కరు కూడా అన్ని జయంతుల ప్రకారం వచ్చి మన అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసేదే కాదు, ప్రతి వాడలందు, ప్రతి గ్రామాలందు ప్రతి కులస్తులు కూడా పాల్గొని విజయవంతం చేయాలని ప్రతి ఒక్కరికి అభినందనలు తెలుపుకుంటూ తెలియజేస్తాం. జై హింద్, జై మాదిగ, జై భీమ్.
ముందుగా అందరికీ జై భీమ్లు. ఈరోజు డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ మన దళితుల ఆశాజ్యోతి, మాకు దేవుడుతో సమానమైనటువంటి డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ జయంతి సందర్భంగా మడకశిర నియోజకవర్గ వ్యాప్తంగా మడకశిర నియోజకవర్గ వ్యాప్తంగా ఈరోజు అంబేద్కర్ జయంతి ఉత్సవాలను జరుపుకున్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అలాగే రాబో కాలంలో ఈరోజు కేవలం ఎస్సీ ఎస్టీలే కాదు, బీసీ ఓసీ వర్గాలకు చెందిన వారు కూడా, అంటే అందరూ కాకపోయినా కొద్దిమంది జయంతి ఉత్సవాల్లో పాల్గొన్నారు. మేము కోరుకునేది ఏమంటే డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గారు కేవలం ఎస్సీ ఎస్టీలకే కాదు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ మహిళలకు కూడా రిజర్వేషన్ వచ్చే విధంగా కృషి చేసినారు. కార్మికులు అందరూ, కార్మికులు అంటే అన్ని కులాల వారు ఉంటారు, వాళ్ళందరి కోసము వాళ్ళు కష్టపడి పనిచేసినారు. దయచేసి రాబో కాలంలో అన్ని వర్గాల వారు అంబేద్కర్ జయంతిని జరుపుకోవాలని, అలాగే అంబేద్కర్ ముఖ్యంగా మా దళిత అన్నలకు అక్కలకు మేము కోరుకోవడం ఏమంటే, మాకు చదువే ఆస్తి. మన పిల్లవాళ్ళని అంబేద్కర్ గారు మనకు ఏం చెప్పారంటే, మన పిల్లవాళ్ళని బాగా చదివించాలని చెప్పేసి కోరినారు. కాబట్టి మా పిల్లవాళ్ళని బాగా చదివించాలి అని చెప్పేసి ఆయన ఆశయాలు కొనసాగాలి అంటే మన పిల్లవాళ్ళని బాగా చదివించాలి, కాబట్టి బాగా చదివించాలి అని చెప్పేసి కోరుకుంటూ మరొక్కసారి ఈరోజు జయంతి ఉత్సవాలు జరుపుకున్న నియోజకవర్గ ప్రజలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. జై భీమ్.
ముందుగా ఏప్రిల్ పద్నాలుగు బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి సందర్భంగా ఈరోజు మా మడకశిర తాలూకాలో ప్రతి ఒక్క గ్రామ గ్రామంలో జరుపుకున్న ప్రతి ఒక్కరికి కూడా అంబేద్కర్ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. మనము అంబేద్కర్ యొక్క లక్ష్యం ఏంటంటే ఈ వెనుకబడినటువంటి దళిత జాతులందరూ కూడా సమాజంలో అందరూ కూడా సమానంగా విద్య కావచ్చు, వైద్య కావచ్చు, రాజకీయంగా కావచ్చు, ఆర్థికంగా కావచ్చు, అందరూ కూడా సమానంగా ఎదగాలని ఒక సంకల్పంతో ఆయన ఆ రోజు పోరాటం చేసి ఈరోజు మనకందరికి కూడా ఈ సమాజంలో దళితులందరూ కూడా రాజకీయంగా కావచ్చు, ఆర్థికంగా కావచ్చు, విద్యాపరంగా కావచ్చు ముందుకు వెళ్ళడానికి అవకాశం కల్పించినటువంటి మహానుభావుడు డాక్టర్ బి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. ఆయన జయంతిని ఈరోజు ప్రతి ఊరిలో ప్రతి వాడలో కూడా చిన్న పిల్లలు ఈరోజు చూస్తూ ఉంటే మన తిమ్మలాపురం గ్రామంలో అందరూ కూడా ఎలిమెంటరీ స్కూల్ సెక్షన్ పిల్లలు వాళ్ళందరూ కూడా ఎంత ఉత్సాహంగా వాళ్ళు అంబేద్కర్ ఇజం తెలియదు వాళ్ళకి ఇంకా కూడా, కానీ ఈ అంబేద్కర్ జెండాని పట్టుకొని వాళ్ళు ఈరోజు జై భీమ్ జై జై భీమ్ అని వాళ్ళు నినాదాలు చెబుతూ ఉంటే మాకు ఎక్కడ లేనటువంటి ఒక సంతోషం అనేది కనిపిస్తూ ఉంది. ఆ విధంగా అంబేద్కర్ యొక్క ఆశయాలను నెరవేర్చే విధంగా ప్రతి ఒక్క దళితులు కూడా ఆయన ఆశయాలను నెరవేర్చడానికి మనం ముందుకు పోవాలి. ముఖ్యంగా మన దళితులందరూ కూడా రాజకీయంగా, ఆర్థికంగా, సామాజిక పరంగా మనము అభివృద్ధి చెందాలంటే మనలోకి ఐక్యమత్యం అనేది రావాలా. ఈ మడకశిర తాలూకాలో ఉన్నటువంటి ప్రతి ఒక్క దళిత వాడలో ఉన్నటువంటి ప్రతి ఒక్క దళిత నాయకులకు, దళితులకు అందరికీ కూడా నేను ఒకటే చెప్తున్నా, దయచేసి మనం అందరం కూడా ఐకమత్యంగా ఉండి, ఐకమత్యం లేకపోతే మనము ఈ విధంగానే మనం ఇంకా ఎన్ని రోజులని మనము రాజకీయంగా, ఆర్థికంగా, విద్యాపరంగా మనం వెనకబడిపోతున్నాము. ఐకమత్యంగా ఉండి ప్రతి ఒక్కరు కూడా ఐకమత్యంగా ఉంటే మనం అందరం కూడా అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంటుందని నేను తెలియపరుస్తూ, దయచేసి ప్రతి ఒక్క దళిత నాయకులు మనం అందరం కూడా ఇప్పుడే మన మాట్లాడుకున్నాము. గుడిబండ మండలం తరపున ప్రతి మండలంలోని ప్రతి గ్రామంలోని దళిత వాడకు వెళ్ళి మన దళితులందరూ కూడా జాగృతపరిచి మన అంబేద్కర్ యొక్క ఆశయాలను ప్రతి ఒక్కరు కూడా తెలియపరిచి ఒక ఐకమత్యంగా ఒక సంఘాన్ని నాయకత్వంలో నడిపిస్తే బాగుంటుందని ఒక ఒక ఆలోచనకు మనం అందరూ కూడా వచ్చినాము. త్వరలోనే ఈ కార్యాచరణ కూడా మనము ప్రవేశపెట్టడానికి మేము సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తూ మీకందరికీ కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా మరొక్కసారి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. జై హింద్, జై భీమ్.